ప్రముఖ ఏసీ తయారీ సంస్థ Daikin రాష్ట్రంలో భారీ పెట్టుబడి పెట్టనుంది. ఏదైతే విశాఖలో జరుగుతున్న పెట్టుబడి సదస్సులో భాగంగా Daikin సంస్థ రాష్ట్ర ప్రభుత్వంతో ఒప్పందం చేసుకుంది. ప్రస్తుతం ఆ సంస్థ వైస్ ప్రెసిడెంట్ నిమ్మగడ్డ కుటుంబరావు మనతో ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. ఈ Daikin సంస్థ ఏ మేర పెట్టుబడులు పెడుతుంది, దీనివల్ల ఏంటి ఉపయోగాలు, ఎన్ని ఉద్యోగ అవకాశాలు అయ్యి వస్తాయి?
సార్, Daikin అనే Air India world number 1 air conditioning company అండి. ఇండియాలో కూడా నెంబర్ 1 air conditioning company. ఆ కంపెనీ మా ముందు 2 ఫ్యాక్టరీస్ నిమ్రానాలో ఉన్నాయి, జైపూర్ దగ్గర. దాని తర్వాత మేము శ్రీ సిటీలో 3 ఏళ్ల క్రితం పెద్ద ఫ్యాక్టరీ పెట్టాం. దాంట్లో 3,000 కోట్లు ఇన్వెస్ట్మెంట్ చేసి ఒక 15 లక్షల ఎయిర్ కండిషనర్స్ తయారయ్యే ఫ్యాక్టరీ పెట్టాం. దాని తర్వాత లాస్ట్ ఇయర్ మేము మళ్ళీ 33 ఎకరాలు తీసుకుని 60 లక్షల కంప్రెసర్స్ తయారు చేసే ఫ్యాక్టరీ పెట్టాం. ఈ 2 ఫ్యాక్టరీస్ బాగా సక్సెస్ఫుల్ ఉండటం వలన మళ్ళీ ఇప్పుడు మూడో ఫ్యాక్టరీ పెడదాం అనుకుని స్టార్ట్ చేసాం. ఇవాళ ఈ సదస్సులో ఏదైతే జరుగుతుందో దాంట్లో మేము 2,500 కోట్లు పెట్టుబడి పెట్టి మూడో ఫ్యాక్టరీ Shreecity తడాలో పెట్టబోతున్నాం అండి. దీనివల్ల దగ్గర దగ్గర నేను అనుకోవడం ఇండైరెక్ట్ డైరెక్ట్ రెండు కలిపి 5,000 ఉద్యోగాలు వస్తాయండి శ్రీ సిటీకి. అది కాకుండా మేము శ్రీ సిటీలో ఇప్పుడు స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ కూడా పెడుతున్నాం. అక్కడ ఉన్న చుట్టుపక్కల ఉన్న విలేజెస్ ఏవైతే ఉన్నాయో అక్కడి నుంచి గర్ల్స్ అమ్మాయిల్ని తీసుకుని వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళని మళ్ళీ మా ఫ్యాక్టరీలో ఎంప్లాయ్ చేస్తున్నాం అన్నమాట. సో మేము మ్యాక్సిమం ఆ చుట్టుపక్కల ఉన్న విలేజెస్ అందరికీ మంచి ఉపాధి కల్పించడానికి Daikin చాలా ప్రయత్నం చేస్తుంది.
ఈ గవర్నమెంట్ చెప్తున్న స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ అలాగే చూజ్ ఏపీ నినాదం ఏ మేర ఉపయోగపడుతుంది పరిశ్రమలకి?
సార్, చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు వచ్చినాక మాకు చాలా కాన్ఫిడెన్స్ ఉంది. వీళ్ళు తీసుకునే నిర్ణయాలు చాలా స్పీడ్గా ఉన్నాయి. మాకు ఏదైతే అప్రూవల్స్ అయితే కావాల్సి ఉంటుందో చాలా ఫాస్ట్గా ఇస్తున్నారు. సో వాళ్ళు ఉండటం వలన Daikin world wide Japanese company వాళ్ళకి ఏంటంటే చాలా కాన్ఫిడెన్స్ వచ్చింది. ఈ స్టేట్లో మనం పెట్టుబడి పెడితే మనకి ఇక్కడ కాకుండా ఎక్స్పోర్ట్ రేపొద్దున చేయడానికి కూడా చాలా ఉపయోగపడుతుందని. అదే మన ఈ ఫ్యాక్టరీ మీరు చూస్తే కనుక మూడో ఫ్యాక్టరీ ఎందుకు తడాలో పెడుతున్నామంటే అట Daikin అనే జపనీస్ కంపెనీ అన్ని సాట్లకి వెళ్ళి చూసింది. మన మహారాష్ట్ర కానీ గుజరాత్ కానీ అన్ని స్టేట్స్ చూసినాక మనం Shreecity తడాలో పెట్టడం చాలా మంచిది అనిపించింది. ఎందుకంటే అక్కడ ఉన్న ఎన్విరాన్మెంట్ ఏదైతే ఉందో చాలా మన ఫ్యాక్టరీస్కి చాలా కండ్యూసివ్గా ఉంది. అక్కడ ఏ యూనియన్స్ లేవు, అన్నీ అక్కడ ఉన్న ఎంప్లాయీస్ ఏదైతే ఉన్నారో ఆ చుట్టుపక్కల విలేజెస్ నుంచి రావటం వలన చెన్నై సిటీ పోర్ట్ దగ్గర ఉండటం వలన 3 పోర్ట్స్ మనకి చెన్నై దగ్గర ఉన్నాయి. ఒకటేమో కృష్ణపట్నంలో ఉంది, రేపొద్దున మచిలీపట్నం పోర్ట్ రాబోతోంది. మనకి ఎయిర్పోర్ట్స్ ఏమో తిరుపతి కానీ ఇటు నెల్లూరు కానీ అటు చెన్నై కానీ ఎయిర్పోర్ట్స్ ఉన్నాయి. నేషనల్ హైవేకి ఒక 5 కిలోమీటర్ దూరంలోనే మన ఫ్యాక్టరీ ఉంది. సో ఇటు హైవేస్, ఇటు పోర్ట్ వేసు, ఇటు సీవే అన్నీ దగ్గర ఉండటం వలన మళ్ళీ ఈ ఫ్యాక్టరీ తడాలో పెట్టాలని Daikin ఆలోచిస్తూ ఉంది.
ఈ పెట్టే పెట్టుబడి వల్ల ఎక్స్పోర్ట్స్ ఇంపోర్ట్స్ ద్వారా రాష్ట్రానికి ఏ మేర ప్రయోజనం, అలాగే ఈ పెట్టుబడి వల్ల రాష్ట్ర ఆర్థిక అభివృద్ధికి ఎంత మేర దోహదపడుతుంది అంటారు?
సార్, ఇప్పుడు ఈ మూడో ఫ్యాక్టరీ Shreecity తడాలో పెట్టినాక దగ్గర దగ్గర 50 లక్షలు రూమ్ ఎయిర్ కండిషనర్స్ తయారవుతాయి. అది కాకుండా క్యాసెట్స్ డక్టబుల్ ఒక 3 లక్షల క్యాసెట్ డక్టబుల్, 1 లక్ష విఆర్వీస్ తయారవుతాయి అన్నమాట. సో ఈ ఫ్యాక్టరీస్ అన్నీ మన Shreecity ఏపీలో పెట్టడం వలన మన ఆంధ్రప్రదేశ్ కస్టమర్స్కి చాలా ఉపయోగపడుతుంది. ఎందుకంటే ఇమీడియట్గా మనకి లేటెస్ట్ టెక్నాలజీ ఉన్న ప్రోడక్ట్, మంచి క్వాలిటీ ఉన్న ప్రోడక్ట్ అనేది ఇమీడియట్గా దొరుకుతుంది. అది కాకుండా దీంట్లో ఉన్న 50 లక్షల ఎయిర్ కండిషనర్స్లో దగ్గర దగ్గర 15 నుంచి 20 లక్షల ఎయిర్ కండిషనర్స్ మనం ఎక్స్పోర్ట్ చేయబోతున్నాం ఇక్కడి నుంచి. సో అది కూడా మన ఆంధ్రప్రదేశ్కి చాలా ఉపయోగపడుతుంది. ఇది ఇప్పుడు మేము ప్లాన్ చేసింది ఫస్ట్ ఆఫ్రికన్ కంట్రీస్ అన్నిటికీ, దాని తర్వాత మిడిల్ ఈస్ట్, దాని తర్వాత లాటిన్ అమెరికా. సో ఇప్పుడు మోదీ గారు ఏదైతే ఉందో నినాదం ఉందో మేడ్ ఇన్ ఇండియా అని, ఆ మేక్ ఇన్ ఇండియాలో తయారు చేసి మనం వరల్డ్ వైడ్ ఎక్స్పోర్ట్ చేయడానికి Daikin ఈ ప్లాంట్ పెట్టబోతుంది అనమాట.
ఇది Daikin సంస్థ రాష్ట్రంలో పెట్టుబడులు పెడుతున్న సంబంధించిన వివరాలు, ఆ సంస్థ ప్రతినిధి నిమ్మగడ్డ కుటుంబరావు స్పందన. కెమెరా పర్సన్ ఎంఎస్ఎన్తో విఎస్ఎన్ కృష్ణ, ETV news, Visakhapatnam నుంచి.